Hello hi welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమేనండి, కానీ చిన్నపిల్లలకి చాలా ఇష్టపడతారు. అది మనం బ్రెడ్తో చేసే శాండ్విచెస్ అన్నమాట. శాండ్విచ్ అంటే ఏదో పచ్చి కూరగాయలతో చేసేస్తారు, అబ్బా బ్రెడ్డా మేము తినము కాదు. అది చాలా టేస్టీ టేస్టీగా, చూడ్డానికి కనుల విందుగా, తినడానికి యమ్మి యమ్మిగా ఉండి ఇంకా చాలా డెడ్ ఈజీగా చేసేదన్నమాట. అబ్బా ఇంత ఈజీ ఇంత టేస్టీనా అంటారు. అయితే కొద్దిమందికి తెలిసి ఉండొచ్చు, కానీ చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. నేను ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనమాట ఈ ప్రాసెస్. సో ఇది మీతో ఒకసారి షేర్ చేసుకుందాము. ఇంత ఈజీగా ఇంత మంచి స్నాక్స్ పిల్లలకి ఇష్టపడతారు, పెద్దోళ్ళు ఇష్టపడతారు. అబ్బా మనం ఈరోజు ఏం పని చేయలేము, ఈరోజు కొంచెం బద్ధకంగా ఉంది, ఏం వంట చేయబుద్ధి కావట్లేదు, బయట నుంచి ఆర్డర్ పెట్టుకుందామా అనుకున్నప్పుడు కూడా బయట ఆర్డర్ పెట్టుకోవాల్సిన పనే లేదు. మన ఇంట్లోనే వన్ మినిట్లో రెడీ అయిపోయేది అనమాట. ఇది హోల్ ఫుడ్ అంటే స్నాక్ లాగా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లంచ్ లాగా కూడా చేయొచ్చు, ఎలాగైనా తినొచ్చు, లాస్ట్కి డిన్నర్ లాగా కూడా చేయొచ్చు అనమాట. సో అది ఏంటి, ఎవరైనా గబుక్కుని ఇంటికి గెస్ట్లు వచ్చారనుకోండి, గెస్ట్లు వచ్చినప్పుడు అరే ఏం చేయాలి, ఇంట్లో ఏం లేవే టయానికి, ఇప్పుడు వంట చేయాలా, గబుక్కుని ఏం చేయాలబ్బా అనుకునేటప్పుడు కూడా తక్కువ మన ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్ ఉందంటే మన దగ్గర ఉన్న కర్రీస్తోనే యమ్మీ యమ్మీగా చూడ్డానికి చాలా బాగా, మళ్ళీ వేడి వేడిగా, మళ్ళీ టేస్టీ టేస్టీగా చేసేసే జట్పట్ స్నాక్ లాంటిది అనుకోండి. అది ఇప్పుడు ఏంటో చూపిస్తున్నాను. అదే అన్నమాట మన శాండ్విచ్ మేకర్ నా దగ్గర ఉంది. శాండ్విచ్ అందులో శాండ్విచెస్ చేసుకోవచ్చు, వేఫర్స్ చేసుకోవచ్చు, ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు, గ్రిల్ లాగా వాడచ్చు, అన్ని రకాలుగా వాడచ్చు అనమాట. అయితే కొద్ది మందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు కదా. మరి నేను కూడా ఒకసారి షేర్ చేస్తే ఈ మంచి ఐడియాని మీరు కూడా తీసుకొని మీరు కూడా యూజ్ చేస్తారు, మీ పిల్లలు కూడా ఇష్టపడి తింటారు కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది నా దగ్గర ఉన్న ఇదనమాట. యాక్చువల్లీ ఇది ఫిలిప్స్ కంపెనీది. ఇందులో రకరకాల కంపెనీస్వి దొరుకుతాయి. త్రీ ఇన్ వన్ అనమాట. నాకు ఇందులో త్రీ బ్లేడ్స్ ఇచ్చారు. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. ఇది ఇప్పుడు నేను పెట్టింది శాండ్విచెస్ అనమాట. ఇలా కట్ అయ్యి మధ్యలో ఈ షేప్ లో మన బ్రెడ్ ని టూ పీసెస్ గా శాండ్విచ్ లాగా వస్తాయి. ఇందులో రకరకాల మన వేఫర్స్ అయితే ఎలా పెట్టాలి, టెంపరేచర్ రెగ్యులేషన్ కి అది ఉంటుంది అనమాట. ఇక్కడేమో ఆన్ చేయంగానే ఇట్లా ఆన్ చేయగానే గ్రీన్ లైట్ వెలుగుతుంది. మన లోపల శాండ్విచెస్ తయారవడం అయిపోయాక ఈ లైట్ వెలుగుతుంది, ఆపేసి తీసేయడమే. మధ్యలో ఇలా ఓపెన్ చేసినా కూడా ఏమీ కాదు. ఇది ఈ త్రీ ఇన్ వన్ వి ఏవైతే ప్లేట్స్ ఇచ్చారో అవి చూపిస్తాను. ఇది వాఫల్స్ మేకర్ అనమాట. ఆ శాండ్విచ్ మేకర్ది చూపి శాండ్విచెస్ చేసేది చూపించాను కదా, ఇది వాఫల్స్ది. ఇది వచ్చి గ్రిల్ అనమాట. ఇందులో అసలు మేము ఎన్ని ఇయర్స్ నుంచి నేను ఇది వాడుతున్నానంటే దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వాడుతుండొచ్చండి. మా పిల్లలు చిన్నప్పుడు నేను అందులో శాండ్విచెస్ చేసి వాళ్ళ బాక్సులకు పంపించింది ఇది. ఇప్పటి వరకు ఏ రిపేరు రాలేదు. అదేంటో అంత గట్టిగా ఉంది అది మరి.
ఎప్పుడు చేస్తూనే ఉంటాము. ఇందులో మామూలుగా ఫిష్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, అవి కూడా పెద్ద పెద్ద ఫిష్ కూడా పెట్టేసేయచ్చండి. పెడితే పైన లిడ్ ఇలా పెట్టంగానే ఎంత బ్యూటిఫుల్గా, పైగా ఫిష్ మీద ఇలాంటి డిజైన్ కూడా వస్తుంది. ఏం పెడితే ఆ ఆ డిజైన్ ఇలా వస్తుంది. మనం బ్రెడ్ టోస్ట్ పెట్టినా పైన కింద ఇలాంటి డిజైన్ వస్తుంది. దీనిలో కూడా పెట్టొచ్చు, దీని మీద కూడా పైన కింద ఈ డిజైన్ వస్తుంది. అందులో అలా కట్ అయి వస్తాయి సెంటర్లో, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. దాన్ని చూసి మనము కాఫీ షాప్స్లో ఇస్తూ ఉంటారు కదా శాండ్విచ్, అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఇలా ఉంది, బ్రౌన్గా లోపల డార్క్ బ్రౌన్గా అనుకుంటాం. అవన్నీ ఇవే అనమాట. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అంత చిన్నది మనము త్రీ ఇన్ వన్ది ఒకటి తీసుకున్నామంటే అన్ని డిజైన్స్ మన ఇంట్లో వస్తాయి. మన ఐడియాస్తో చేసుకోవాలి, లోపల ఫిల్లింగ్ అంతా మన ఐడియానే అనమాట. ఆ ఐడియా ఏంటో ఇప్పుడు నేను చెప్తున్నాను. సో నేను ఇవాళ మా ఇంట్లో ఇప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చారు, గబుక్కుని బ్రెడ్ ఉంది, మళ్ళీ మళ్ళీ అందులోకి ఏం ఫిల్లింగ్ అప్పటికప్పుడు తయారు చేసుకోవాల్సిన పని ఏమీ లేదండి. ఇంట్లో ఏది ఉంటే అదే. కర్రీస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాం కదా, మనం తినంగా అంతంత మిగిలిపోతాయి, అవన్నీ మనం పడేయం కదా, జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం చిన్న బాక్స్లో పెట్టి. అలా నేను పెట్టిన కర్రీసు ఆలూ కర్రీ ఉంది. మొన్న నేను ఏం చేశాను, బ్రెడ్ బోండా చేశాను. బ్రెడ్ బోండా చేసినప్పుడు నాకు ఆలూ కర్రీ కొంచెం మిగిలింది. ఇది ఇది బీరకాయ పెసరపప్పు కర్రీ అనమాట. ఇది బీరకాయ పెసరపప్పు కర్రీ. ఇది వచ్చి కీమా కర్రీ అండి, కీమా కర్రీ. సో ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, ఇంతింతే ఉన్నాయన్నమాట క్వాంటిటీస్. సో నేను ఎప్పుడైనా మనకి ఇలాగే గబుక్కుని ఎవరో గెస్ట్ వచ్చారో లేకపోతే మనకే తినాలనిపించిందో అప్పుడు మనం ఏం చేస్తాం, ఇంట్లో ఉన్న ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుంటాము. మధ్యలో మనము ఎందులో గ్రిల్లో పెట్టాలనుకుంటే మొత్తంగా స్ప్రెడ్ చేసేయచ్చు, ఇందులో పెట్టాలన్నా మొత్తం స్ప్రెడ్ చేసేయచ్చు. కానీ శాండ్విచ్కి మాత్రం మధ్యలో కట్ అవుతుంది కాబట్టి ఆ కట్ దగ్గర మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని అటు ఇటు పెట్టుకున్నామంటే మంచిగా ఆ షేప్ వస్తుంది. సో నేను ఇది ఒకసారి చేసి చూపించేసాను ఇవన్నీ, కాబట్టి ఇప్పుడు నేను ఇప్పుడు శాండ్విచ్ ఇది మాత్రం చూపిస్తాను. అయితే ఈరోజు నా దగ్గర త్రీ కర్రీస్ ఉన్నాయి కాబట్టి త్రీ కర్రీస్ని యూజ్ చేస్తాను. ఎలా యూజ్ చేస్తానో చూద్దాం. సో ఫస్ట్ నేను ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుంటున్నానండి. దీనికి ఎడ్జెస్ కట్ చేయడము, వేస్ట్ చేసేయడము ఏమీ లేదు. ఈ బ్రెడ్ వాడాలా ఆ బ్రెడ్ వాడాలా అని ఏమీ లేదండి. వైట్ బ్రెడ్ వాడొచ్చు, అదే స్వీట్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అంటాం కదా, అది వాడొచ్చు, బ్రౌన్ బ్రెడ్ వాడొచ్చు, మల్టీగ్రెయిన్ వాడొచ్చు, ఏదైనా వాడొచ్చు. మనం రెగ్యులర్గా వాడేది మన ఇంట్లో ఏది ఉంటే అదే. ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద ఫస్ట్ ఆలూ కర్రీ. నేను చెప్పాను కదా ఇది శాండ్విచ్ లాగా చేస్తున్నామని, సో ఒక సైడు పెట్టుకోవాలన్నమాట మనం, రెండు ముక్కలు అవుతుంది ఇది, అందుకని ఇలాగా ఒక సైడ్ పెట్టుకున్నాం. ఎందుకంటే ఇట్లా మధ్యలో కట్ వస్తుంది అనమాట, అందుకని ఇది ఒక పీసు అదొక పీస్ లాగా పెడుతున్నాను నేను.
మన ఇష్టం అండి, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ఒకటి ఆలుతో తినొచ్చు, ఒకటి బీరకాయతో తిందామన్నాం అనుకోండి, ఇటువైపు బీరకాయ కూర పెట్టుకోవచ్చు, అలా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇది దీనికి మాత్రం నేను రెండు ఆలు కర్రీనే పెడుతున్నాను. ఆలు కర్రీ చాలా బాగుంటుంది, బ్రెడ్ కాంబినేషన్ ఆలు కర్రీ చాలా బాగుంటుంది అనమాట. రెండు వైపులా ఆలు కర్రీ పెట్టేశాను కదా. ఇప్పుడు మనం ఇంకో బ్రెడ్ స్లైస్తో దీన్ని ఇలా కవర్ చేస్తున్నాం. ఇదొక ఇదొకటి శాండ్విచ్, ఇదొక శాండ్విచ్ అవుతుంది అనమాట. సో ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకో బ్రెడ్ పీస్ ఇంకో బ్రెడ్ పీస్ తీసుకుంటున్నాను. ఒకేసారి మనకి నాలుగు శాండ్విచెస్ అవుతాయి అనమాట. నేను ఇప్పుడు బీరకాయ కర్రీని ఒక ఒక కార్నర్లో పెడుతున్నాను. ఈ కర్రీస్ విషయంలో ఇదే కర్రీ పెట్టాలని ఏం లేదు. ఇది కీమా కర్రీ అండి. కీమా కర్రీని నేను ఇంకో దానిలో పెడుతున్నాను. ఇక్కడ ఒకేసారి నాలుగు వస్తాయి కదా, ఆలు ఇవి రెండు పెట్టాను, ఇదొకటి ఇదొకటి. కర్రీ ఎంత కారంగా ఉందో దాన్ని బట్టి పెట్టుకోండి, మరి ఎక్కువ పెట్టేసి మీకు కారం అనిపించేలాగా చేసుకోవద్దు. ఇప్పుడు ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకొని దీని మీద పెట్టేశాను. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి నేను అక్కడ పెడతాను అనమాట. ఇందులో ఆన్ చేశాను. ఇది బీరకాయ keema curry. Keema curry sandwich కూడా సూపర్గా ఉంటుందండి. మనం పెట్టుకునేటప్పుడు చూసుకోవాలి ఏ కార్నర్స్లో మనం కర్రీ పెట్టాము అని, దాని ప్రకారం సెట్ చేయాలి. ఇలా కర్రీ చూసారా, ఈ కార్నర్లో ఉంది. సో ఇటు ఒక పీసు అటు ఒక పీసు వస్తుంది. సో చూసుకొని ఇలా సెట్ చేసుకోవాలి, అంతే. చేసేసాక నార్మల్గా మూత పెట్టేయడమేనండి, ఏమీ లేదు. మూత పెట్టి లాక్ చేయాలి అంతే. మనకి కూర ఫీలింగ్ ఎక్కువ ఉంది కదా, అందుకని ఇలా వచ్చినప్పుడు వదిలేయచ్చు, ఎందుకంటే అది వేగుతున్న కొద్దీ కిందకి వెళ్తుంది, అప్పుడు మంచిగా లాక్ అవుతుంది. లాక్ అవ్వకుండా పర్వాలేదు, మనకి మంచిగా ఫ్రై అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారా, గ్రీను రెడ్ రెండు ఇలా చెక్ చేసుకోవచ్చు మధ్యలో, ఏం కాదు. మనకి ఇది ఎంతవరకు ఫ్రై అవుతుందో అంతవరకు ఉంచుకోవచ్చు అనమాట. ఇలాగే కావాలంటే టెంపరేచర్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, మనం వేసే మెటీరియల్ని బట్టి. చాలాసార్లు ఫిష్ కూడా ఇందులో వేసి మేము ఫ్రై చేసామండి, ఎక్స్ట్రాడినరీగా ఇలా షేప్ షేప్గా వస్తాయి చక్కగా. అంటే ఇందులో కాదు, ఫిష్కి గ్రిల్ పెడతాం అనమాట. బ్రెడ్కి కూడా పెట్టేయచ్చు, అదే ఆ గ్రిల్దే పెట్టి దాని మీద బ్రెడ్ పెడితే ఇలా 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 లైన్స్ వస్తాయి దాని మీద, చాలా బాగుంటాయి. ఇంతకుముందు ఒకసారి నేను చూపించాను, ఇది మొత్తం అయ్యాక చూపిస్తా. అవుతుంది, కొద్ది కొద్దిగా బ్రౌన్ అవుతుంది కదా, ఇంకా అవ్వలేదు, అయ్యాక చూపిస్తాను. అయిపోయిందండి.
ఇదిగోండి మన టేస్టీ టేస్టీ శాండ్విచెస్. కలర్ చూసారా అసలు ఎలా వచ్చాయో? ఎవరైనా గెస్ట్లు వచ్చినా టక్కుమని మన ఇంట్లో ఏ కర్రీ ఉంటే ఆకుకూర కూడా పెట్టుకుంటామండి మేము. ఆకుకూర ఏ కూర అయినా లిక్విడ్గా లేచి లేకుండా కారిపోకుండా ఉండేది, గట్టిగా ఉండే ఏ కూర అయినా పెట్టుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, ఆయిల్తో ఇవి కూడా లోపల రోస్ట్ అవుతాయి. ఇదిగోండి నేను టాంగ్ పెట్టి తీసేస్తున్నా, కాలుతూ ఉంటుంది మరి. ఇదిగో ఇలా తీసేసుకోవాలి, వేడిగా ఉంటుంది, టచ్ చేయకూడదు ఈ టైంలో. కానీ నిజంగా ఈ బ్రాండ్ కూడా మరి మంచి బ్రాండో ఏమో తెలియదండి. ఇది ఫిలిప్స్ది, మళ్ళీ అడుగుతూ ఉంటారు అందరూ, అందుకని చూపిస్తున్నాను. ఫిలిప్స్ది నిజంగా ఎన్ని ఇయర్స్ సర్వీస్ అవునండి, పిచ్చ పిచ్చగా వాడాము అసలు. మా పిల్లలు చిన్నప్పటి నుంచి నేను వాడుతూనే ఉన్నాను, అది అంత బాగా పనిచేసింది. సో దీన్ని మనము మధ్యలో ఇంకా అతుక్కొనే ఉంటే కనుక కట్ చేసుకుందాం. మధ్యలో ఇలాగా మనము చాకుతో టూగా కట్ చేసేసుకుందాం. ఎంత క్రిస్పీగా ఉన్నాయో సౌండ్ తెలుస్తుందా మీకు? వేడిగా ఉంది కదా, కాలుతుంది. కొంచెం చల్లారితే ఇదిగోండి చక్కగా ఇలా వచ్చేసింది చూసారా, ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనం అందరం అనుకుంటాం కాఫీ షాప్స్లో ఉంటాయి ఇవి అనేసి, కాఫీ షాప్స్లో దొరుకుతాయి ఇంత మంచి శాండ్విచెస్ అనేసి. కానీ కాదు, మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎంత ఈజీ. ఇట్లా గెస్ట్లు వచ్చారు, అరే వీళ్ళకి ఏదో ఒకటి పెట్టాలని మనకు ఉంటుంది, టీతో పాటు ఏదో ఒక స్నాక్ ఇద్దామని గబుక్కుని ఇంట్లో లేకపోతే ఏంటి చెప్తున్నాను. అప్పుడు మన ఇంట్లో ఏ కర్రీ ఉన్నా అండి, వెజిటేబుల్స్లో ఏ కర్రీ ఉన్నా, క్యాబేజ్ కర్రీ, క్యాలీఫ్లవర్ కర్రీ, ఇంకా ఏ కర్రీస్, నేను బీరకాయ కర్రీ కూడా పెట్టాను చూసారా, బీరకాయ పెసరపప్పు కర్రీ పెట్టాను. ఏదైనా లిక్విడ్ కారిపోకుండా ఉండేది, ముద్దగా ఉండే ఏ కర్రీ అయినా, ఆకుకూర, తోటకూర, ఏ కర్రీ అయినా మేము మేము పప్పు కూడా కొంచెం గట్టిగా ఉన్న పప్పు కూడా పెట్టుకుంటామండి, టేస్టీగా ఉంటుంది. సో అలాంటివి ఏవైనా పెట్టుకోవచ్చు, నాన్ వెజ్ పెట్టుకోవచ్చు, వెజిటేరియన్ పెట్టుకోవచ్చు. సో దీన్ని కూడా కట్ చేసే ప్రయత్నం చేస్తాం, చల్లారింది కొంచెం కాబట్టి. చీజ్ పెట్టుకోవచ్చు, మైనీస్ పెట్టుకోవచ్చు, క్యాబేజ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ పచ్చి కూరగాయలు పెట్టుకోవచ్చు. దీని మీద మనం ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయలేదు. బ్రౌన్ బ్రెడ్ ఏదో బ్రెడ్ తీసుకున్నారనుకోండి, మల్టీగ్రెయిన్ బ్రెడ్, అది ఇంకా హెల్త్కి చాలా మంచిది. అలా తీసుకొని మీరు ఎగ్తో చేసింది ఏదన్నా కూడా పెట్టుకోవచ్చు లోపల. అలా మీరు ఏది తినాలనుకుంటే అదండి, డైటింగ్కి ఏది కావాలనుకుంటే అది పెట్టుకొని ఫిల్లింగ్ చేసుకొని తినవచ్చు. ఎంత టేస్టీగా కమ్మగా ఉంటాయి, చూడ్డానికి ఇంత బాగుంటాయి. గెస్ట్లకి రాగానే ఈ స్నాక్స్ ఇవి ఇలా పెట్టేసి ఒక కప్పు చాయ్ ఇచ్చారనుకోండి, ఎంత బయట నుంచి వచ్చిన వాళ్ళకి తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, పెట్టడానికి బాగుంటుంది, వేడివేడిగా ఉంటాయి, అప్పుడే చేసినట్టుగా ఉంటుంది. ఎంత బాగుంది కదా ఐడియా, మీకు నచ్చిందా? సరే, మధ్యలో కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక శాండ్విచ్ని కట్ చేసి చూపిస్తాను. ఇది ఏం శాండ్విచ్ నాకు కూడా ఐడియా లేదు, ఆలూనా, బీరకాయ, లేకపోతే మన ఓ ఇది ఆలు శాండ్విచ్ అండి. ఇలా ఉంటుంది లోపల. ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కదా, ఇంట్లో ఎంత ఈజీగా తయారు చేసుకున్నాం. ఇదే కాదు, ఏ కర్రీతో చేసినా ఇలాగే ఉంటుందండి ఫైనల్ ప్రోడక్ట్. లోపల ఏది కట్ చేసినా ఇలాగే ఉంటుంది ఫైనల్ ప్రోడక్ట్. ఇప్పుడు టేస్టింగ్ టైం. గ్రీన్ చట్నీ. పైన కరకరలాడుతూ ఉంటుంది, లోపల మెత్తగా మన యమ్మీ కర్రీ. ఆలు కర్రీనా సూపర్ కదండి అసలు. దీంతో కెచప్, దేని టేస్ట్ దానిదేనండి. ఇది మన యమ్మీ యమ్మీ శాండ్విచెస్. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇలాగే. అలాంటిదైతే ఒకటి కొనుక్కోండి, నేను చెప్తున్నాను కదా, నిజంగా చాలా యూస్ఫుల్ అండి. చాలా రోజుల నుంచి చూపిద్దాం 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 అనుకుంటే అలా అలా పోతుంది. ఎప్పుడో హడావుడిగా చేస్తున్నాను, దీని గురించి డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను. సో ఈరోజు కుదిరింది, మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా చాలా యూస్ఫుల్ అండి. ఓకే, మరి ఇలాగే మంచి మంచి చూస్తూ ఉండండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.